అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఈరోజు మనకు అసెంబ్లీకి మరియు పార్లమెంట్కి 2024 గాను ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవడం జరిగింది. డేట్స్ చూస్తే ఈరోజు 18వ తేదీ మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు already model code of conduct schedule announce చేసిన రోజు నుంచి అది మనకు ఫోర్స్లో ఉంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఎఫిషియెంట్గా మన జిల్లాలో మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఎక్కడన్నా వైలేషన్స్ ఉంటే వాటి మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే ఎంసీసీకి సంబంధించి కంప్లైంట్స్ని కూడా మనం అన్ని చాలా రకాల సోర్సెస్ నుంచి తీసుకోవడం, వాటి మీద యాక్ట్ చేయడం కంటిన్యూస్గా జరుగుతుంది. దీనికోసం మొత్తం ఎలక్షన్స్ అన్ని కార్యక్రమాల కోసం వాటిని మానిటర్ చేయడం కోసం, ఎఫిషియెంట్గా చేయడం కోసం మనం కలెక్టరేట్ స్థాయిలో ఒక ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కూడా 24/7 రన్ అవుతున్నాయి. డేట్స్ వరకు వస్తే మీ అందరికీ తెలుసు, మనకు 18వ తేదీన నోటిఫికేషన్ వచ్చింది. అలాగే 25 వరకు మనం నామినేషన్స్ తీసుకుంటాము. 26వ తేదీన స్క్రూటినీ ఉంటుంది. అలాగే 29 వరకు విత్డ్రాల్స్ తీసుకుంటాము. అండ్ 29న మనకు ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి మనకు ఎంతమంది క్యాండిడేట్స్ ఉంటారు అనేది మనకు తెలియడం జరుగుతుంది. దీంట్లో మనకు ఆఫీసర్స్ ఈరోజు చూసుకుంటే ఈరోజు మొదటి రోజు నామినేషన్స్, పార్లమెంట్కు 2 నామినేషన్స్ వచ్చాయి. అలాగే అసెంబ్లీ కూడా కొన్ని నామినేషన్స్ కొన్ని కాన్స్టిట్యుయెన్సీలో రావడం జరిగింది. మనకు రాజంపేట అసెంబ్లీకి గాను ఒక 2 నామినేషన్స్, అలాగే మదనపల్లి అసెంబ్లీకి 1, పీలేరుకు 4 నామినేషన్స్, కోడూరుకు 1 నామినేషన్, తంబాలపల్లి కాన్స్టిట్యుయెన్సీలో 1 నామినేషన్ రావడం జరిగింది. అలాగే ఆఫీసర్స్ డీటెయిల్స్ చూసుకుంటే మనకు పార్లమెంట్ నామినేషన్స్ అన్నింటినీ జిల్లా కలెక్టరేట్లో, ఆర్ఓ చేంబర్లో తీసుకోవడం జరుగుతుంది. అలాగే రాజంపేటలో ఆర్డీఓ ఆఫీస్, మదనపల్లిలో ఆర్డీఓ ఆఫీస్, తంబాలపల్లి కోడూరులో ఎంఆర్ఓ ఆఫీసెస్లో మనకు ఆర్ఓ ఆఫీసెస్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ నామినేషన్స్ పొద్దున 11 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు తీసుకుంటాం. ఈ నామినేషన్స్ ప్రక్రియలో భాగంగా అతి ముఖ్యమైన విషయాలు ఏంటంటే మనకు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో ఎవరు వస్తే వాళ్ళని 3 లోపల మనం టోకన్స్ ఇచ్చి మరీ నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. వీటిని కంప్లీట్గా ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్ లైన్స్ ప్రకారం ఎటువంటి అరేంజ్మెంట్స్ చేయాలో సీసీటీవీస్ కానీ వీడియోగ్రఫీ కానీ ఆ అరేంజ్మెంట్స్ అన్నింటినీ చేసి నామినేషన్స్ని ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఒక 100 మీటర్స్ ఒక ఏరియాని డిమార్కెట్ చేసి దాని లోపలికి కేవలం 5 మందిని మాత్రమే మనం అలో చేయడం జరుగుతుంది ఆర్ఓ చేంబర్ లోపలికి. అలాగే క్యాండిడేట్ వచ్చేటప్పుడు కేవలం 3 వెహికల్స్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఇలాంటి గైడ్ లైన్స్ ఏవైతే ఎలక్షన్ కమిషన్ ప్రిస్క్రైబ్ చేశారో వాటన్నిటిని కూడా మనం తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ మరియు ఆర్ఓ ఆఫీస్ వాళ్ళు తగిన ఏర్పాట్లు చేసుకున్నారు. అలాగే ఇన్ జనరల్ ఎలక్షన్స్ గురించి చూస్తే మనకు ఒక 2 ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా అప్రూవ్ అయ్యాయి ఎలక్షన్ కమిషన్ నుంచి. మొత్తం మనకి ఇప్పుడు పోలింగ్ స్టేషన్స్ 1609 6 కాన్స్టిట్యుయెన్సీలకు గాను. అలాగే ఇప్పటి వరకు ఓటర్ల సంఖ్య చూసుకుంటే 14,21,196 మంది.
సో దీంట్లో మనం అన్ని పోలింగ్ స్టేషన్లో మనం మే 13వ తేదీన పోలింగ్ చేసుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకున్నాము. కొన్ని మోడల్ పోలింగ్ స్టేషన్స్ని కూడా మనం కాన్స్టిట్యున్సీ వారీగా ఏర్పాటు చేసుకుంటున్నాము. వాటి డీటెయిల్స్ని కూడా మీకు ముందు ముందు తెలియజేస్తాము. ఈ మోడల్ పోలింగ్ స్టేషన్స్లో మనము మన జిల్లాకు గాను ప్రస్తుతానికి థీమ్స్గా ఎర్రచందనం, రెడ్ శాండర్స్ని థీమ్గా తీసుకొని పోలింగ్ స్టేషన్స్ని ఆ థీమ్ ప్రకారము అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తూ, అది మనకు మన కల్చర్కి మన జిల్లాలో చాలా ప్రాముఖ్యమైన వస్తువు కాబట్టి దాన్ని థీమ్గా ఒక డిజైన్ ఏర్పాటు చేసి దాని ప్రకారం పోలింగ్ స్టేషన్ని మోడల్ పోలింగ్ స్టేషన్గా తయారు చేయడానికి కూడా మనం చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఓన్లీ ఉమెన్ ఓటర్స్కి కొన్ని పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం, ఫిజికల్లీ డిసేబుల్డ్ వాళ్ళ కోసం కొన్ని ప్రత్యేక పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం, ఇలాంటి చర్యలు కూడా మనం తీసుకుంటాం. ముందు ముందు వాటి డీటెయిల్స్ కూడా మీకు చాలా క్లియర్గా ఇస్తాం. మీకు ఈవీఎం మనకు ఏవైతే ఓటింగ్ మెషిన్స్ ఉన్నాయో వాటన్నిటిని ఫస్ట్ ర్యాండమైజేషన్ చేసి మనం ఆల్రెడీ కాన్స్టిట్యుయెన్సీస్కి పంపించడం జరిగింది. అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ ఏర్పాటు చేసి వాటన్నిటిని భద్రపరిచారు. అలాగే పోలింగ్ పర్సనల్ ఎవరైతే మనకు పోల్ పార్టీస్లో భాగంగా పోలింగ్ నిర్వహించాలో వాళ్ళందరికీ 2 రౌండ్స్ ఆఫ్ ట్రైనింగ్ మనం ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాము. మూడో రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ని కూడా మే మొదటి వారంలో ప్లాన్ చేసుకుంటున్నాము. అది ఇంకొక ముఖ్యమైన విషయము, మనకు నోటిఫికేషన్ ఈరోజు ఇచ్చారు కాబట్టి ఈరోజే ఒక ముగ్గురు ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ మన జిల్లాకు రావడం జరిగింది. వారి పేర్లు, డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీకు ప్రెస్ నోట్ రూపంలో ఇస్తాము. వాళ్ళకున్న అఫీషియల్ నెంబర్స్ని కూడా మీకు షేర్ చేస్తాము. వాళ్ళు ముగ్గురు ప్రస్తుతానికి మన RAYACHOTIలోనే ఉంటారు. వాళ్ళు ఉన్న గెస్ట్ హౌసెస్లోనే వాళ్ళ ఆఫీసెస్ని కూడా ట్రీట్ చేయడం జరుగుతుంది. సో మీకు ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా వాళ్ళని కూడా రీచ్ అయ్యి మీరు వాళ్ళ ఫోన్ నెంబర్స్కి లేకపోతే వాళ్ళని కూడా రీచ్ అయ్యి మీరు కంప్లైంట్స్ ఇవ్వచ్చు. బట్ వాళ్ళు ఫస్ట్ ట్రిప్లో ఒక 3 రోజులు కాన్స్టిట్యున్సీస్లో అవైలబుల్గా ఉంటారు. మనకు మొత్తం 6 మంది అబ్జర్వర్లు ఎలక్షన్కి ఇప్పటివరకు అపాయింట్ అవ్వడం జరిగింది. ఒక పోలీస్ అబ్జర్వర్, ఆయన పార్లమెంట్ నియోజకవర్గం మొత్తానికి ఇన్ఛార్జ్గా ఉంటారు. అలాగే ఇద్దరు జనరల్ అబ్జర్వర్స్, ఒకరు పార్లమెంట్ నియోజకవర్గానికి, అలాగే RAYACHOTI, రాజంపేట మరియు కోడూరు అసెంబ్లీ నియోజకవర్గానికి అబ్జర్వర్గా ఉంటారు. ఇంకొక జనరల్ అబ్జర్వర్ మదనపల్లి, పీలేర్ మరియు తంబాలపల్లి, ఈ 3 కాన్స్టిట్యుయెన్సీలకి, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలకి అబ్జర్వర్గా ఉంటారు. అలాగే పుంగనూరు ఏదైతే చిత్తూరు జిల్లాలో ఉందో దానికి కూడా పార్లమెంటరీ అబ్జర్వర్గా మన పార్లమెంటరీ అబ్జర్వర్ చూడడం జరుగుతుంది. అలాగే జనరల్ అబ్జర్వర్గా రెండొక జనరల్ అబ్జర్వర్ ఎవరైతే పీలేర్, మదనపల్లి, తంబాలపల్లి చూస్తున్నారో వాళ్ళు కూడా ఉండడం జరుగుతుంది. అలాగే ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్గా ముగ్గురు వచ్చారు. పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి ఒకరు, అలాగే ఏవైతే పాత KADAPA జిల్లా కాన్స్టిట్యుయెన్సీలు కోడూరు, RAYACHOTI, రాజంపేట ఉన్నాయో వాటికి ఒకరు, అలాగే మదనపల్లి, పీలేరు, తంబాలపల్లి వీటికి ఇంకొకరు. ఇలా మొత్తం కలిపి 6 మంది అబ్జర్వర్లు మనకు అపాయింట్ అయ్యారు. వాళ్ళు ముగ్గురు అబ్జర్వర్స్ ఆల్రెడీ జిల్లా వచ్చారు. వాళ్ళతో ఈరోజు కొన్ని మీటింగ్స్ ఉంటాయి. అలాగే వాళ్ళు ఈరోజు కొన్ని కాన్స్టిట్యుయెన్సీలు పర్యటించారు. రేపు ఎల్లుండి కూడా మిగతా కాన్స్టిట్యుయెన్సీలు పర్యటిస్తారు. అబ్జర్వర్స్ కూడా ఫ్రీ అండ్ ఫేర్గా మన జిల్లా ఎలక్షన్స్ ఎలా జరుగుతున్నాయనేవి వాళ్ళు స్వతహాగా చూసి కమిషన్ కూడా రిపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం పోస్టల్ బ్యాలెట్. ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ మీ అందరికీ తెలుసు. ఎవరైతే పోలింగ్ డ్యూటీలో భాగస్వాములుగా ఉంటారో వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మనం ట్రైనింగ్ చేసినప్పుడు అలాగే అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చినప్పుడు ఫామ్ 12 ఎవరెవరికి ఇవ్వాలో, అంటే ఎలక్షన్ డ్యూటీలో చాలా రకాల వాళ్ళు ఉంటారు. మనకు పీఓస్, ఏపీఓస్, ఓపీఓస్, అలాగే మనం ఎసెన్షియల్ సర్వీసెస్ అని చెప్పి ఒక 33 డిపార్ట్మెంట్స్ని ఎలక్షన్ కమిషన్ నోటిఫై చేయడం జరిగింది. దాంట్లో ప్రెస్ కూడా one of the essential service. So మీకు అందరికి కూడా ఫామ్ 12 ఇవ్వడం జరుగుతుంది నోడల్ ఆఫీసర్స్ ద్వారా. కొన్ని డిపార్ట్మెంట్స్కి ఆల్రెడీ ఇచ్చాము, ఇంకా ఒకరిద్దరికి ఇవ్వాల్సి ఉంటే అవి కూడా ఇస్తాము. ఈ ఫామ్ 12 అన్నింటినీ ప్రీ ఫిల్ చేసి ఇచ్చాము. కాన్స్టిట్యున్సీ డీటెయిల్స్, మీ డీటెయిల్స్ వాటిని ఫిల్ చేసి మీరు మీ నోడల్ ఆఫీసర్ ద్వారా, అంటే ఏ డిపార్ట్మెంట్, ప్రతి డిపార్ట్మెంట్కు నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేశాము. నోడల్ ఆఫీసర్ ద్వారా ఆర్ఓకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫామ్ 12 బేస్ చేసుకొని పోస్టల్ బ్యాలెట్ ప్రిపేర్ చేసి మే 2 కల్లా మనకు పోస్టల్ బ్యాలెట్ వస్తుంది. మనం మే 5 నుంచి మే 8 వరకు ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ని నిర్వహించడానికి, కాన్స్టిట్యున్సీ వారీగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఏ తేదీన ఎవరు పీఓస్ ఏ తేదీన రావాలి, ఓపీఓస్ ఎవరు రావాలి అనేది షెడ్యూల్ చాలా క్లియర్గా తర్వాత మళ్ళీ మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ పోస్టల్ బ్యాలెట్లోనే మనకు ఇంకొక విధం హోమ్ ఓటింగ్ అనేది ఒకటి ఈసారి ఎలక్షన్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. 85 సంవత్సరాల కంటే పైబడిన వాళ్ళకి, డిసేబుల్డ్ వాళ్ళకి, అలాంటి వాళ్ళు కూడా మనకు సుమారు జిల్లాలో ఒక 1000 నుంచి 2000 మంది వరకు 6 కాన్స్టిట్యున్సీలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఫామ్ 12D అనే ఒక ఫామ్లో వాళ్ళ దగ్గర నుంచి డీటెయిల్స్ తీసుకుంటున్నాము. వాళ్ళందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ క్రియేట్ చేసి హోమ్ ఓటింగ్ టీమ్స్ని ఫామ్ చేసి మనము 2వ తేదీ నుంచి బ్యాలెట్ పేపర్ వచ్చినప్పటి నుంచి 2 నుంచి ఒక 8వ తారీఖు లోపల ఈ హోమ్ ఓటింగ్ కార్యక్రమాన్ని కూడా కంప్లీట్ చేసుకుంటాం. అలాగే మనకు వన్స్ క్యాండిడేట్స్ ఫైనలైజ్ అయిన తర్వాత మనం బ్యాలెట్ పేపర్ ప్రింట్ చేసుకొని అది ఎలక్ట్రల్ ఓటింగ్ మెషిన్స్, మన ఎలక్షన్ ఓటింగ్ మెషిన్స్లో మనం వాటిని పెట్టాల్సి ఉంటుంది. ఆ ప్రాసెస్ని మనం కమిషనింగ్ అంటాం. ఆ కమిషనింగ్ని కూడా మనం 3 నుంచి 7 తారీఖుల వరకు మేలో మనం ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. ఇలా ఎలక్షన్ సంబంధించి అన్ని మేజర్ యాక్టివిటీస్కి సంబంధించిన ప్లానింగ్ కంప్లీట్ చేసుకున్నాము. అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అలాగే ఫైనల్ ట్రైనింగ్ మనము పోలింగ్ పార్టీస్కి వాళ్ళు ఏ కాన్స్టిట్యున్సీలో పని చేస్తారో ఆ కాన్స్టిట్యున్సీలో ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మనం 3, 4 తేదీల్లో టెంటేటివ్గా అది మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ ట్రైనింగ్ కూడా జస్ట్ ఒక 3 గంటల ప్రజెంటేషన్ చూపించడం అన్నట్టు కాకుండా ప్రతి ఒక్కరూ ఓటింగ్ మెషిన్స్ మీద పనిచేసే విధంగా వాళ్ళకి అవగాహన కల్పించడం, ప్రతి ఒక్కరి చేత చేయించడం, వాళ్ళు రిసెప్షన్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో వాళ్ళు ఏం చేయాలి అనేది వాళ్ళకి క్లియర్గా చెప్పడం అనే దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడం జరిగింది. సో ఎన్నికల టైంలో మే 13వ తేదీన ప్రతి పోలింగ్ స్టేషన్లో ఓటింగ్ అనేది టైంకు మొదలయ్యేటట్టు, టైంకు క్లోజ్ అయ్యి మన కౌంటింగ్ టైంలో ఎటువంటి ఇబ్బంది రాకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది జిల్లా తరపు నుంచి. అలాగే మీ అందరికీ ఇంతకుముందు కూడా చెప్పాము, మనం IT applications, ప్రజలకు ఉపయోగపడే IT అప్లికేషన్స్ని ఈ ఎలక్షన్స్లో చాలా ఇంట్రడ్యూస్ చేశాం మనం. ముఖ్యంగా సివిజిల్ యాప్ మనకు చాలా వరకు కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. వాటి ఎన్ని కంప్లైంట్స్ ఇప్పటి వరకు వచ్చాయనేవి డైలీ మీకు షేర్ చేస్తూ వస్తున్నాము. ఈ cVIGIL app, national grievance services portal, ఈ సువిధ అప్లికేషన్, సువిధ పోర్టల్ ఏదైతే ఉందో దాని ద్వారా ఇప్పుడు ఆన్లైన్లో కూడా నామినేషన్స్ మీరు దాఖలు చేసే అవకాశం ఉంది. అలాంటి Suvidha application, voter help line, eKYC app, ఇవన్నీ మన నో your candidate app కూడా ఉంది. రేపు పొద్దున క్యాండిడేట్స్ ఫైనలైజ్ అయిన తర్వాత వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. ఈ మొబైల్ అప్లికేషన్స్ అన్నిటి మీద ప్రజలు అవగాహన పెంచుకోవాలి. దీని ద్వారా మీరు ఎవరిని ఇంకొక మనిషిని అడగకుండా మీ ఎపిక్ డీటెయిల్స్ కానీ, మీ పోలింగ్ స్టేషన్ డీటెయిల్స్ కానీ అన్నీ మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ని కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాము. అది ప్రతి ఒక్క ఎలక్టర్కి ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది మోస్ట్లీ 1st తారీఖు నుంచి 7వ తారీఖు లోపల మన ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా కంప్లీట్ చేసుకుంటాం. ఇవన్నీ కాకుండా పోస్టల్ బ్యాలెట్లో ఎసెన్షియల్ సర్వీసెస్ ఇలా ఫెసిలిటేషన్ రోజు మిస్ అయిన వాళ్ళకి ఇంకొక సదుపాయం కూడా మనం కల్పిస్తున్నాము. పోస్టల్ ఓటింగ్ సెంటర్ అని చెప్పి మనం ఆర్ఓ ఆఫీస్లోనే పోస్టల్ ఓటింగ్ సెంటర్ ఒక 3 రోజులు ఏర్పాటు చేసుకుంటాం, 8, 9, 10. ఫెసిలిటేషన్లో ఎవరైనా మిస్ అయినా ఆ 8, 9, 10 రోజున ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి బ్యాలెట్ పేపర్ తీసుకొని పోస్టల్ బ్యాలెట్ దాఖలు చేయొచ్చు. ఇలా సుమారు మే 7, 8 లోపల అన్ని మేజర్ యాక్టివిటీస్ కంప్లీట్ చేసుకొని మే 13న పోలింగ్కి వెళ్ళడానికి అన్ని రకాలుగా సన్నద్ధం అవడానికి జిల్లాలో అన్ని చర్యలు తీసుకున్నాము. అలాగే ఎపిక్ కార్డ్స్ కూడా మనకు సుమారు 2,37,000 ఎపిక్ కార్డ్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంది. మోస్ట్లీ సుమారు ఒక 2 లక్షల వరకు ఆల్రెడీ ప్రింటింగ్ అయ్యి రావడం, డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది. మిగతావి కూడా మొన్న కంటిన్యూస్ అప్డేషన్లో మనకు వచ్చిన ఎపిక్ కార్డ్స్ వాటిని కూడా ప్రింటింగ్కి పంపించాము. అవి వచ్చిన తర్వాత కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మనం ఈ వ్యయ పరిమితి చూస్తే ఎంపీ కాన్స్టిట్యుయెన్సీకి 95 లక్షలు గాను, ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీకి 40 లక్షలు గాను ఉంది. అది మీ అందరికీ తెలుసు, జస్ట్ ఫర్ your information. ఇదే కాకుండా నేను చెప్పిన ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్లో మన డిస్ట్రిక్ట్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఒకటి పెట్టుకున్నాము. ఆ నెంబర్ మీ ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి చెప్తాను, 1800 425 7090. ఈ టోల్ ఫ్రీ నెంబర్ కూడా కాల్ చేసి ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా మీరు అందరూ తెలియజేయచ్చు. నా ఇప్పటి నుంచి నామినేషన్స్ ప్రక్రియ నుంచి ఈరోజు అందరూ ఈరోజు 6 కాన్స్టిట్యుయెన్సీల్లో అలాగే పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో నామినేషన్స్ ప్రక్రియ చాలా ప్రశాంత వాతావరణంలో జరిగింది. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు జరగలేదు. ఇలాగే నామినేషన్స్ రేపొద్దున మిగతా ఎలక్షన్ యాక్టివిటీస్ అన్నింటినీ పీస్ఫుల్గా, ఫెయిర్గా, ట్రాన్స్పరెంట్గా కండక్ట్ చేయొచ్చు అని చెప్పి జిల్లా యంత్రాంగం తరపున జిల్లా ఎన్నికల అధికారిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్, మిగతా అరేంజ్మెంట్స్ మీద ఎస్పీ గారు బ్రీఫ్ చేస్తారు.
సో
సార్, RAYACHOTY అసెంబ్లీకి సంబంధించి.
అయిపోయిన తర్వాత will take questions.
అందరికీ నమస్కారం. సో జిల్లా కలెక్టర్ గారు వివరించిన ప్రకారంగా ఒక పటిష్టమైన ప్రణాళిక ప్రకారంగా ముందుకు వెళ్తా ఉన్నాం. So everything as per schedule it will be executed seamlessly and in smooth manner. So already మనకి నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ అనేవి 16, 17 ఏర్పాటు చేయడం జరిగింది. అవి కాన్స్టిట్యున్సీకి మూడు చొప్పున వివిధ ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజు నుంచి ఒక 17 స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ అని చెప్పి ఇంటర్ స్టేట్ బార్డర్స్ దగ్గర, ఇంటర్ డిస్ట్రిక్ట్ బార్డర్స్ దగ్గర, విదిన్ కాన్స్టిట్యున్సీస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సో అది కూడా ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది. అలాగే రాబోయే ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఒక ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో, ఒక పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్లో జరిగే విధంగా ప్లానింగ్ చేసుకుంటా ఉన్నాం. సో అదే విధంగా జరిగేటట్టు ముందుకు కూడా వెళ్తా ఉన్నాం. Thank you.
Sir, ఈ ఎన్నికల నిబంధనల మేరకు కొంతమంది ఏదైనా హాస్పిటల్ కానీ అట్లా అమౌంట్ తీసుకెళ్తే వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకోవడం కానీ ఇట్లా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది సార్. దానిపైన మీరు ఏమంటారు సార్? అంటే చాలామంది సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సార్.
దీనికి ఇప్పుడు మనకున్న ఎన్నికల రూల్స్ ప్రకారంగా ఎవరైనా కానీ 50,000 కన్నా ఎక్కువ ఉంటే దాన్ని అనుమానాస్పదంగా కింద వ్యవహరించాల్సి వస్తుంది. సో దీంట్లో కూడా ఆయన ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తి అయితే అలాంటి అనుమానాలు వ్యక్తం లేనప్పుడు వాటిని ఇమీడియట్గా అదే రోజు మనకు గ్రీవెన్స్ కమిటీ అనేది ఒక డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో విదిన్ 24 అవర్స్ వాళ్ళు కానీ వాళ్ళకున్న what ever proofs కానీ అవి కానీ చూపించిన వెంటనే ఇమీడియట్లీ విదిన్ 24 అవర్స్ అది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
సుమారు మనకైన సీజర్స్లో అప్రాక్సిమేట్లీ ఒక 50 వరకు ఇలా రిలీజ్ చేయడం జరిగింది. మనకు 65 పైగా సీజర్స్ అయ్యాయి ఇప్పటి వరకు. అంటే 50,000 పైన 10 లక్షల కింద ఉన్న సీజర్స్ మనకు సుమారు 65 పైగా అయ్యాయి. ఎగ్జాక్ట్ నెంబర్స్ మీకు ప్రెస్ నోట్లో ఇస్తారు. 50 వరకు రిలీజెస్ అయ్యాయి. ఇప్పుడు దీనికి కూడా ఒక standard operating procedure commission CEO office prescribe చేయడం జరిగింది. ఒకవేళ ఒక సీజర్ చేసినట్లయితే ఇమీడియట్గా వాళ్ళకు నోటీస్ అక్కడికి ఆన్ the spot notice ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీస్లోనే గ్రీవెన్స్ రిడ్రసల్ కమిటీ మెంబర్స్, జిల్లా గ్రీవెన్స్ రిడ్రసల్ కమిటీ మెంబర్స్ యొక్క ఫోన్ నెంబర్స్ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. మనకు డిప్యూటీ సీఈఓ చైర్మన్గా ఉన్నారు, డిస్ట్రిక్ట్ ఆడిట్ ఆఫీసర్ ఉన్నారు, ఇంకొక కూడా మెంబర్గా ఉంటారు. అలా 50 రిలీజెస్ వరకు ఆల్రెడీ చేశాం. మనం టోటల్ ఇప్పటివరకు ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా సుమారు 6-4 కోట్ల వరకు సీజర్ చేయడం జరిగింది మన జిల్లాలో.